డాక్టర్ డివి కృష్ణారావు గారికి, అట్లనే వీరభద్రం గారికి, ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి అందరి గౌరవ సభ్యులకు తెలంగాణ ఉద్యమాభివందనాలు. మనం ఫస్ట్ ఒకటే ఏదో సమావేశం పెట్టుకొని వెళ్ళిపోతున్నాం కానీ దాన్ని కార్యాచరణ రూపంలో తీసుకెళ్తలే. మొన్న బిఎస్పీ పార్టీ తరఫున పెట్టారు, దాన్ని అట్లే వదిలేశారు. వదిలేయటం కాదు, అసలు మనం ఏం చేయాలి, మన బాధ్యత ఏంటి? మనం ఒక పద్ధతి తీసుకుంటే కష్టం రాని నష్టం రాని. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంత కష్టపడ్డంటే ఆయన పట్టుదలతోని మన కులాలందరికీ రిజర్వేషన్ కల్పించి ఎంతో తిప్పలు పడి అతనికి మంచినీళ్ళు కాదు బోరు కాడు నీళ్లు కాడు కొట్టుకుని పరిస్థితుల్లో కాలం గడిపిన రోజులు ఉన్నాయి బిఆర్ అంబేద్కర్ గారు.
500 పేపర్లు వస్తాయన్న కార్డు రాస్తారు.
మనం ఈ రోజుల్లో ఎంత తప్పు చేస్తున్నామంటే మన కులాలను మనమే పక్కన నెట్టుకొని బీసీలు బీసీలు అంటున్నాం.
15 ఏళ్ళు ఉంటే కార్డు రాస్తారు. 15 కాడ 2 500 ఇస్తే ఒక కార్డు రాస్తారు. వాళ్ళనే మారుతారు 2 నిమిషాలు.
బీసీలు మన అందరం ఐక్యంగా ఉంటే ఖమ్మం జిల్లాలో ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలను తలుచుకుంటే ఇక్కడ ఒక్క అగ్రకులపోడు కానీ ఎమ్మెల్యే కాలేడని చెప్పాను. కానీ నేను ఈ సభాముఖంగా లెక్క దృష్టిలో మన ఓట్లు ఎక్కువ ఉన్నాయి. పోయినసారి ఏదో బీసీ అని చెప్పారు, ఆ పాలవతి రామారావు నిలబెట్టి ఎన్ని ఓట్లు వచ్చినాయి నవ్వుకోవాలి మనందరం. అంటే ఒక పార్టీ సపోర్ట్ చేసి కాకుండా ఓట్లు అమ్ముకుంటాం. మనం ఎప్పుడైతే ఓట్లు అమ్ముకోవటం, డబ్బులు తీసుకుని ఓట్లు వేయటం మనం మానేసుకున్న రోజునే మన బీసీ కులాలు ముందుకు వస్తాయి. అందుకొరకు మనందరం కాకుండా ఐక్యంగా అన్ని కులాలు ఎస్సీ ఎస్టీ మైనారిటీ అన్ని కులాలు మనం కలిసి ఉన్న రోజే మనం విజయం సాధిస్తాం. మన బీసీ వాడు ముఖ్యమంత్రి అయితే తప్ప మనకి ఏమి రాదని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మనందరం కలిసికట్టుగా పోరాటం చేయాలని చెప్పని, మీరు ఏ కార్యక్రమం ఇచ్చినా నేను ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు.
నాసరయ్య గారు.